సార్, ఇప్పుడు దీని మీద పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు రెండు వందల రోజులు బట్టి దీని మీద ఉద్యమం జరుగుతూ ఉంది. అంటే ఇది పవన్ కళ్యాణ్ దృష్టి వరకు వెళ్ళలేదని మీరు అనుకుంటున్నారా?
నేనైతే వెళ్ళలేదు అనుకుంటున్నాను. ఒక వారం రోజుల క్రితం వెళ్ళింది, అంటే మొన్న శుక్రవారం శనివారం వెళ్ళి ఉంటుంది పవన్ కళ్యాణ్ గారి దృష్టికి. నేను కూడా పంపించాను. ఖచ్చితంగా అయ్యా మేము చట్టం ఏది చెప్తుందో అదే చేస్తామయ్యా, సర్కార్ ఏం చెప్తుందో అది చేయం మేము. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి జీవోలు ఇస్తారు, వీళ్ళు జీవోలు ఇస్తారు, వాళ్ళు జీవోలు ఇస్తారు. అసలు బుద్ధి జీవోలు ఇచ్చిన వాళ్ళకి బుద్ధి ఉండాలా, ఆ జీవోలు అమలు జరిపిన వాళ్ళకి బుద్ధి ఉండాలా? ఈ ఈ ఇదంతా నాశనం అయిపోవడానికి కారణం ఐఏఎస్లు, ఐపీఎస్లు. వాళ్ళు చే చట్టాన్ని చేతుల్లో తీసుకోబట్టే ప్రజలకు బాధలు. అందుకనే గతంలో హైకోర్టు ఐఏఎస్లు, ఐపీఎస్లు ఐపీఎస్ఎల్ని జైలు పంపిస్తే ఉద్యమం చేశారు. వీళ్ళు తప్పులు చేసి ఉద్యమం చేస్తారు. జీవో ఏం చెప్పిందో అది చేయండి.
సార్, చివరి ప్రశ్న. ఇప్పుడు మీరు పార్టీ తరపున కూటమిలో ఉండి ఇలాగా అంటే ఏదైనా ప్రభుత్వానికి ఎగనిస్ట్, ఎందుకంటే స్థానిక ఎమ్మెల్యే పార్టిసిపేషన్ కానీ వీళ్ళు మద్దతు కానీ ఇవ్వటం లేదు కాబట్టి మీరు కూటమి తరపున వచ్చి ఇక్కడ ఇంత గట్టిగా మీరు మాట్లాడడం వల్ల మీకు పార్టీ నుంచి ఏమైనా సస్పెండ్ చేయడం కానీ లేకపోతే పార్టీ నుంచి ఏమైనా క్రమశిక్షణ చర్యలు తీసుకోవడానికి కానీ అవకాశం ఉంటుంది కదా, దాని మీద మీరు ఎలా స్పందిస్తారు?
అయ్యా, జనసేన పార్టీ ప్రశ్నించడానికి పుట్టింది. ఇందులో ఉన్నవన్నీ ప్రశ్నలు. వీళ్ళ కిందకి ఈ ఇల్లులు ఇవ్వ ఎందుకు ఇవ్వలేదనేది ప్రశ్న, వీళ్ళ కాంపన్సేషన్ ఎందుకు ఇవ్వలేదనేది ప్రశ్న, వీళ్ళ కాలనీ ఎందుకు కట్టలేదనేది ప్రశ్న, వీళ్ళకి న్యాయం ఎందుకు జరగలేదని ప్రశ్న, ఇక్కడ జిందాల్ కంపెనీ ఎందుకు పెట్టలేదనేది ప్రశ్న, వేరే ఎంఎస్ఎంఈ కంపెనీకి ఎందుకు ఇచ్చారనేది ప్రశ్న, అక్రమ జీవో జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇచ్చారనేది ప్రశ్న, ఆ జీవోని ఇప్పుడున్న నాయకులు ఇప్పుడున్న అధికారులు ఎందుకు ప్రొటెక్ట్ చేస్తున్నారు అనేది ప్రశ్న. ఇవన్నీ సక్రమమైన ప్రశ్నలు, సక్రమమైన ప్రశ్నలు. ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పవలసిన అవసరం ప్రభుత్వానికి ప్రభుత్వానికి కాదు, జిందాల్ కంపెనీ వాడికి, ఎంఎస్ఎంఈ పార్క్ వాడికి, ఆ జీవోలకి, అధికారులకు ఉంది. ఇక్కడ పార్టీకి ఎక్కడ ఉంది? జిందాలోడు జనసేన పార్టీ వాడు కాదండి, జిందాలోడు బీజేపీ పార్టీ వాడు కాదండి, జిందాలోడు టీడీపీ వాడు పార్టీ కాదండి. జిందాలోడు ఇచ్చిన ఎంగిలి మెతుకుల కోసం ఆశపడ్డ వాళ్ళు మాత్రమే ఆరోపణ చేస్తారు. ఇప్పుడు పార్టీ పరంగా యాక్షన్ తీసుకోవాలనుకుంటే అధికారంలో ఉండి ఒక ఎంఆర్ఓ మీద ఒక చిన్న డిస్ప్యూట్ ల్యాండ్ మీద టెంట్లో కూర్చున్న కోళ్ళ లలిత్ కుమార్ గారి మీద చంద్రబాబు నాయుడు గారు యాక్షన్ తీసుకుంటే ఈ ఐదు వందల కుటుంబాల తరపు న్యాయం చేయాలని గొంతెత్తి జీవోలు చెప్పి వీళ్ళకి రిహాబిలేషను, బా షేర్లు, వీళ్ళకి అన్యాయం జరిగింది, వీళ్ళ తరపున పోరాటానికి నేను సిద్ధమైన అనుకుంటే సిద్ధమైన అనుకుంటే క్రమశిక్షణ చర్యలు తీసుకుంటానని పవన్ కళ్యాణ్ గారు అనుకుంటే నాకు తెలిసి అనుకోరు. ఎందుకంటే జనసేన పార్టీ పుట్టిందే పా ప్రశ్న పోరాటాల నుంచి. కాబట్టి నేను రూల్ ప్రొజెషన్కి ఎదురుకే ఎదురుకెళ్తాను. నేను జందారాలతో పోరాడుతున్నాను.
నేను ఎంఆర్ఓతో పోరాడలేదు, లేకపోతే కలెక్టర్తో పోరాడట్లేదు, లేకపోతే చంద్రబాబు నాయుడుతో పోరాడట్లేదు, మా ప్రభుత్వంతో పోరాడట్లేదు, ఒక ప్రైవేట్ కంపెనీ వాడితో పోరాడుతున్నానండి. నన్ను ఎందుకు పార్టీ సస్పెండ్ చేస్తుంది? కేవలం చర్చలు పిలుస్తుంది. మీ మీ న్యాయమైన ఈరోజు జనవాణి పెట్టారండి అక్కడ. ఆ జనవాణిలో మేము ఇచ్చాం కదా, అప్పుడు ఆయన పిలుస్తారు ఆ ఇండస్ట్రీ వాళ్ళని, వీళ్ళని అధికారంలో ఉన్నారు కాబట్టి అప్పుడు వీళ్ళకి న్యాయం జరుగుతుంది. నేను పవన్ కళ్యాణ్ గారిని తప్పని అనలేదు, చంద్రబాబు నాయుడుని తప్పు అనలేదు, లేకపోతే వేరే వాళ్ళు తప్పు అనలేదు. ఇక్కడ అధికారులతో తప్పు అంటున్నాను. జీవోలు ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంటుంది. అధికారులు అధికారులు ఇంప్లిమెంటేషన్ చేయమని జనం తరపున పోరాటం చేస్తున్నాడు. మా ఎస్సీ ఎస్సీల తరపున నుంచి పోరాటం చేస్తున్నామండి. మా హక్కులు మమ్మల్ని అడిగితే మమ్మల్ని సస్పెండ్ చేస్తారా? అదే మీ ప్రోట మీ విధి విధానాలు అయితే then do it. పోరాటం నుంచి వచ్చిన వాళ్ళు పోరాటాలు చేసుకుంటారు.
ఓకే.